ఆ సామంత్ కంపెనీకే అన్నీ కూడా వెళ్ళిపోయాయి కాంట్రాక్ట్స్ అన్నీ. పోయిన సంవత్సరం కంపెనీకి కావ్య అవార్డు తీసుకొచ్చింది డిజైన్స్ వేసి, కానీ ఇప్పుడు రాజు కూడా అంత గొప్పగా డిజైన్స్ వెయ్యలేదు. అసలు ఏం జరుగుతుందో అని చాలా భయంగా ఉంది కళ్యాణ్ అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి అయితే. ఎందుకు నానమ్మ భయపడుతున్నారు, అన్నయ్య రంగంలోకి దిగిన తర్వాత ఏదైనా సాధిస్తారు అని అంటూ ఉంటే కావ్య కూడా పక్కనే ఉండి తను డిజైన్స్ వేస్తే బాగుండేది కళ్యాణ్, కానీ తను ఇక్కడ లేదు కదా అని అంటూ ఉంటాడు ఉంటుంది ఇందిరాదేవి. తర్వాత ఇక కళ్యాణ్ అయితే కావ్యకి ఈ విషయం చెప్పాలని వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా అనామిక అయితే తన మేనేజర్తో మాట్లాడుతూ ఉంటుంది రోడ్డు మీద. అలా మాట్లాడుతూ అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అదే మేనేజర్ దగ్గరికి ఇక కావ్య అయితే వచ్చి మాట్లాడుతుంది. ఇక కావ్య కూడా అదే మేనేజర్తో మాట్లాడటం చూసిన కళ్యాణ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడే కదా అనామిక ఆ మేనేజర్కి డబ్బులు ఇచ్చి వెళ్ళింది, మళ్ళీ వదిన వచ్చి అతని దగ్గర డబ్బులు తీసుకుంటుందేంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆశ్చర్యపోతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక కళ్యాణ్ ఆశ్చర్యపోతూ తర్వాత ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న కావ్య దగ్గరికి వస్తాడు. వదిన అని పిలుస్తాడు. నువ్వా మీరా కవి గారు, చెప్పండి ఎలా ఉన్నారు, అప్పు ఏం చేస్తుంది అని అడుగుతూ ఉంటే, ఏంటొదినా మీరు అతని దగ్గర డబ్బులు తీసుకుంటున్నారేంటి అని అంటూ ఉంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక కావ్య చెప్తూ ఉంటుంది, నేను ఏదో ఒక చిన్న కంపెనీకి డిజైన్స్ వేస్తున్నాను, నా డిజైన్స్ని వాళ్ళు కొనుక్కున్నారు, అందుకని డబ్బులు ఇచ్చారు అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఏంటోదినా మీరు చెప్పేది, మీరు అతనికి డిజైన్స్ అమ్మారా అని అంటూ ఉంటే, అవును కళ్యాణ్, వాళ్ళు ఏదో పెద్ద కంపెనీతో టైఅప్ పెట్టుకున్నారట, కొంచెం డిజైన్స్ అయితే బాగా ఉండాలని అప్పటికప్పుడు గీసివ్వమని చెప్పారు, అందుకని డిజైన్స్ గీసిచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే కళ్యాణ్కి అర్థమవుతుంది, వదిన నీ చేతే అన్నయ్యని దెబ్బ కొట్టాలని ఆ అనామిక చేస్తున్న కుట్ర ఇది అని చెప్పంగానే ఒక్కసారి కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కవి గారు, ఏంటి మీరు చెప్పేది అని అంటూ అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అవును వదిన, ఇంతకు ముందే ఆ మేనేజర్కి త అనామిక డబ్బులు ఇచ్చి వెళ్ళింది, అతను ఆ డబ్బులే మళ్ళీ నీకు ఇచ్చాడు అని చెప్తాడు. అసలు అనామిక నా డిజైన్స్ ఏం చేసుకుంటుంది, నా డిజైన్స్ వాడుకొని మీ అన్నయ్యని ఎలా దెబ్బ కొడుతుంది అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక కళ్యాణ్ అయితే జరిగిందంతా చెప్తాడు. ఒకరోజు అప్పు నేను నడుచుకుంటా వెళ్తున్నాం, అప్పుడే అనామిక కారులో నుంచి దిగింది.
అలాగే Samanth company group of chairman Samanth కూడా దిగాడు. తను వుడ్బీ అని త్వరలోనే సామంత్ కంపెనీ చైర్మన్ని పెళ్లి చేసుకోబోతున్నానని అనామిక చెప్పింది. సామంత్ గ్రూప్ ఆఫ్ చైర్మన్ ఎవరో తెలుసా? మీ స్వరాజ్ కంపెనీ గ్రూప్కి అతను ప్రత్యర్థి. ఇద్దరూ కూడా పోటాపోటీగా ఉంటారు. నెంబర్ వన్ స్థాయిలో ఉన్న స్వరాజ్ కంపెనీని నెంబర్ టెన్లోకి దిగించడానికే నేను వచ్చాను. చూస్తూ ఉండు ఎలా పతనం అవుతుందో మీ కంపెనీ అంటూ నన్ను హెచ్చరించింది. తను అనుకున్నట్టే అది నీతోనే మొదలు పెడుతుందన్నమాట అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. మీరు చెప్పేది నిజమా కళ్యాణ్ అని అనగానే, నిజమే వదినా, అసలు నువ్వు ఎప్పుడు డిజైన్స్ ఇచ్చావు అని అడుగుతూ ఉంటే నేను ఇప్పుడే డిజైన్స్ ఇచ్చాను అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే కంపెనీకి award best jewellery company award వస్తుంది ప్రతి సంవత్సరం. పోయిన సంవత్సరం నీకు గుర్తుందా వదినా, ఆ అవార్డు అన్నయ్యకే ఇచ్చారు, అది కూడా నువ్వు గీసిన డిజైన్స్కే. ఇప్పుడు నువ్వు లేవు, నిన్ను అడగడానికి అన్నయ్యకేమో అహం అడ్డు వస్తుంది. ఇప్పుడు అన్నయ్య ఇప్పుడు కానీ అవార్డు గెలుచుకోకపోతే పూర్తిగా మన కంపెనీ దెబ్బతింటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అనామిక అనుకున్నట్టే నిన్ను వంక పెట్టుకొని అన్నయ్యని దెబ్బ కొట్టింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇక కళ్యాణ్ బాధపడుతూ ఉండగా అనామిక, నా భర్తని కంపెనీని ఏమీ చెయ్యలేదు, నేనున్నానుగా కళ్యాణ్, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది కావ్య అయితే. లేదు వదిన, అన్నయ్య కూడా బెస్ట్గానే డిజైన్స్ గీస్తాడు, కానీ ఇప్పుడు మీ ఇద్దరికి పోటా పోటీ పెట్టారు వాళ్ళు. గత పద పది సంవత్సరాల నుంచి అన్నయ్య గీసిన డిజైన్స్కే అవార్డు వస్తుంది అని అంటూ ఉంటే, మీకు ఒక విషయం చెప్పాలి కళ్యాణ్ గారు అని అంటూ ఉంటుంది. ఏంటి ఏంటోది నా విషయం అని అనగానే, ఆ పది సంవత్సరాల నుంచి మీ కంపెనీకి డిజైన్స్ నేనే గీస్తున్నాను అని కావ్య అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి కళ్యాణ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటోది నా మీరు చెప్పేది, పది సంవత్సరాల నుంచి మీరు మాకు డిజైన్స్ గీస్తున్నారా అని అంటూ ఉంటే, అవును పది సంవత్సరాల నుంచి నేను డిజైన్స్ గీస్తున్నాను. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి కూడా నాకు డిజైన్స్ గీయాలని ఇంట్రెస్ట్ వచ్చినప్పటి నుంచి కూడా నా డిజైన్స్ని ఒకరోజు మా పెద్దమ్మ కొడుకు వచ్చాడు. మా పెద్దమ్మ కొడుకు వచ్చి, నీవు వేసే డిజైన్ చాలా బాగుంది, ఇలాగే కొన్ని కొన్ని హారాలు నెక్లెస్లు లాంటి డిజైన్స్ గీయి, నాకు తెలిసిన కంపెనీలకి ఆ డిజైన్స్ అమ్మితే వాళ్ళు డబ్బులు ఇస్తారు అని చెప్పాడు. అప్పటి నుంచే నేను డిజైన్స్ వేయడం మొదలుపెట్టాను. ఆ డిజైన్స్ని మీ కంపెనీకే ఇచ్చేవాళ్ళు. ఇంకొక విషయం ఏమిటంటే, రుద్రాని కూతురు రేఖ ఉంది కదా, తనే గీ డిజైన్స్ గీశానని చెప్పి మీ అన్నయ్యకి అబద్ధం చెప్పి నా దగ్గర గీసి నేను గీసిన డిజైన్స్ని తను మీ అన్నయ్యకి చూపించేది అని కావ్య ఆ నిజాన్ని కూడా చెప్తుంది. వదిన, ఇన్ని నిజాలు ఎందుకు అన్నయ్య దగ్గర మీరు చెప్పడం లేదు అని అంటూ ఉంటే, మీ అన్నయ్య నేను చెప్పేవన్నీ అబద్ధాలే అనుకుంటారు, అలాంటప్పుడు నేను మీ అన్నయ్యకి ఎలా చెప్పను, ఏమీ చెప్పలేను అని అంటూ ఉంటుంది కావ్య. కానీ ఇప్పుడు మనకి ముందున్న ఛాలెంజ్, రేపు మీ అన్నయ్యకి అవార్డు రావాలి అంటే నేను ఇప్పుడు ఒక పని చెయ్యాలి, నేను చెప్పినట్టు మీరు చెయ్యాలి అని అంటూ ఉంటుంది కావ్య. అయితే చెప్పండి వదిన, కంపెనీ కోసం ఏదైనా చేస్తాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్. అయితే ఉదయం అవుతుంది. ఉదయం అవంగానే ఇక అందరూ కూడా అవార్డు ఫంక్షన్కి అయితే వస్తారు. అలా అవార్డు ఫంక్షన్కి వచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా చాలా కంపెనీలు అవార్డు కోసం నామినేషన్ వేశారు. కానీ ఆ నామినేషన్లో గెలిచింది మాత్రం ఒకరే. ఆ ఒక్కరు ఎవరన్నది మన స్పెషల్ జడ్జీలు చెప్తారు అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక స్పెషల్ జడ్జీలు అయితే అందరూ కూడా వస్తారు. వచ్చి ఈసారి Swaraj company, Samanth company number one స్థాయిలో ఉన్న స్వరాజ్ కంపెనీ, నెంబర్ టూ స్థానంలో ఉన్న సామంత్ కంపెనీ ఇద్దరూ కూడా డిజైన్స్ని చాలా పోటాపోటీగా చూపించారు. ఆ డిజైన్స్ని చాలా పోటాపోటీగా గీయించడంతో ఇప్పుడు ఇద్దరికి కూడా టఫ్గానే ఉంది. ఎవరికి అవార్డు ఇవ్వాలని మాకే అర్థం కావడం లేదు. అందుకని మేము ప్రజల్ని అడుగుతాము. ప్రజల్ని అడిగి వాళ్ళ అభిప్రాయం తెలుసుకొని అప్పుడు ఆ డిజైన్స్లో ఎవరు ప్రజలు ఎక్కువగా మక్కు చూపిస్తున్నారో వాళ్ళు చెప్పిందే ఆఖరి తీర్పు అవుతుంది అని వాళ్ళైతే అంటూ ఉంటారు. అప్పుడే ఇక ప్రజల అభిప్రాయం తెలుసుకోవాలని ఆ డిజైన్స్ని లైవ్లోనే చూపిస్తూ ఉంటారు. మీకు నచ్చిన డిజైన్స్ని మీరే సెలక్షన్ చేసుకొని మీకు ఇచ్చిన కోడ్లను మాకు మెసేజ్ రూపంలో పంపించండి అని అంటూ కొన్ని కోడ్స్ అయితే వాళ్ళు ఇస్తారు. కానీ ఆ డిజైన్స్ ఎవరివి ఏంటి అని మాత్రం కూడా కంపెనీ వాళ్ళకి చూపించరు. వాళ్ళు అలాగా అందరికీ కూడా చూపించి ఇలాగా ఎవరికి ఏది ఇష్టమైతే అది ఎంచుకోండి అని చెప్పి అంటారు. అందరూ కూడా స్వరాజ్ కంపెనీ గీసిన డిజైన్స్కే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అది చూసి ఇక జడ్జిమెంట్ అయితే చెప్పేస్తారు. ఈ అవార్డు స్వరాజ్ కంపెనీకి ఇస్తున్నామని చెప్పడంతో సామంత్ అలాగే అనామిక ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజు అయితే ఇక తలెత్తుకొని నన్ను ఓడిస్తాను, నా కంపెనీని పాతాళంలోకి తొక్కేస్తాను అని చెప్పావు కదా, ఇప్పుడేమంటావు అని అంటూ ఉంటే అక్కడే ఉన్న క్లయింట్స్ అయితే మమ్మల్ని క్షమించండి రాజుగారు, ఎన్నో సంవత్సరాల నుంచి మీతో మేము టైఅప్ పెట్టుకున్నాము, కానీ ఈ సామంతు మా దగ్గరే బెస్ట్ డిజైన్స్ ఉంటాయి, ఈ అవార్డు మాకే వస్తుంది, మీకు అతి తక్కువ ధరలోనే మీకు ఎక్కువగా లాభాలు వచ్చేలా చేస్తాను అంటూ మాకు ఎన్నో మాటలు చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ నా మాటలన్నీ అబద్ధమని తేలిపోయాయి. మమ్మల్ని క్షమించి మళ్ళీ మా కాంట్రాక్ట్లను మీరే తీసుకోండి అంటూ సామంత్ కంపెనీ నుంచి, స్వరాజ్ కంపెనీ నుంచి వెళ్ళిపోయిన కాంట్రాక్ట్లన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇక దాంతో సామంత్, అనామిక ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అసలు ఇదంతా ఎలా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక కావ్య దగ్గరికి వెళ్ళి, వదిన నీ ప్లాన్ సూపర్, అన్నయ్యకి అవార్డు వచ్చింది అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఈలోగా శృతి అయితే కారులో శృ అంటూ ఉంటుంది రాజుతో, మీరు సూపర్ సార్, అవార్డు వచ్చింది మీకు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పోయిన సంవత్సరం మేడం గీశారు, మేడం చేతే గీయిద్దామని చెప్పావు కదా, నేను వేసిన డిజైన్స్కే ఇప్పుడు కంపెనీకి అవార్డు వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఈ అవార్డుని ముందు మీ కళావతి మేడంకే చూపించాలి అని అంటూ రాజు అయితే కావ్య వాళ్ళ ఇంటికి కారు పోనిస్తాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే కావ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాజు గుమ్మం దగ్గరికి వచ్చి అలా నుంచొని ఇక కావ్య కళ్యాణ్ మాటలను వింటూ ఉంటాడు. నీ వల్లే ఈరోజు అవార్డు వచ్చింది అని కళ్యాణ్ అన్న మాటను విని గుమ్మం దగ్గరే ఆగిపోతాడు. కళావతి వల్ల అవార్డు వచ్చిందా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. వదిన, మీరు ఆ కంపెనీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి మళ్ళీ నా తరపున, స్వరాజ్ కంపెనీ తరపున నా చేత మరొక మీరు నామినేషన్ వేయించారు. అందు మీరు వేసిన డిజైన్స్కే ఈరోజు కంపెనీ వాళ్ళు అవార్డు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఆ సామంత్ కంపెనీ చైర్మన్ని పెళ్లి చేసుకుంటానని ఆశ చూపించి అనామిక అన్నయ్యని దెబ్బ కొట్టాలని చూసింది అని అంటూ ఉంటాడు. కళ్యాణ్ అయితే ఈ విషయాలన్నీ తెలుసుకొని రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజు షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక కళ్యాణ్ అయితే, వదిన పది సంవత్సరాల నుంచి ఈ అవార్డు మీ వల్లే మా కంపెనీకి వస్తుంది. కానీ ఈ విషయం అన్నయ్యకి కూడా మీరు ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు కూడా ఈ అవార్డుని మీ వల్లే వచ్చిందని మా అన్నయ్యతో చెప్పొద్దని అంటున్నారు. రుద్రాణి, రాహుల్, అలాగే రుద్రాణి అత్తయ్య కూతురు రేఖ, వీళ్ళు ముగ్గురు కూడా గుండెలు తీసిన బంటులే. మా దుగ్గిరాల కుటుంబంలో చెదపురుగుల్లాగా పట్టారు. ఆ రేఖ డిజైన్స్ గీశానని చెప్పి నీ దగ్గర డిజైన్స్ కొని అది మా అన్నయ్యకి నేనే వేశానని కలరింగ్ ఇచ్చేది. ఇప్పుడు అదేమో అమెరికాలో కూర్చుందనుకో అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక వెనక్కి తిరుగుతాడు కళ్యాణ్. రాజు అయితే ఎదురుగా కనపడతాడు. ఇక రాజుని చూసి కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రాజు లోపలికి వస్తాడు. పది సంవత్సరాల నుంచి నువ్వే మా కంపెనీకి డిజైన్స్ గీసి అవార్డుని వచ్చేలా చేస్తున్నావా అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే కావ్య అవునండి నేనే గీస్తున్నాను అని చెప్పి కావ్య అయితే చెప్తుంది. ఇక ఆ మాట విని అప్పుడే ఇక రాజైతే కావ్యతో అంటూ ఉంటాడు, నీలాంటి ఒక గొప్ప భార్యని నేను వదులుకోవడం కరెక్ట్ కాదు. నిన్ను ఇప్పుడే నేను భార్యగా ఒప్పుకుంటున్నాను. నేనన్న మాటలకి నన్ను క్షమించు కళావతి అని అంటూ ఉంటాడు రాజైతే. ఆ మాట విని కావ్య ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక కావ్య సంతోషపడుతూ తనైతే చెప్తూ ఉంటుంది రాజుకి, మీరు ఈరోజు నా దగ్గరికి వచ్చి నిజాలు తెలుసుకొని నన్ను భార్యగా ఒప్పుకున్నారు. మళ్ళీ ఆ రుద్రాని రాహుల్ ఏదైనా కుట్ర చేస్తే నన్ను మళ్ళీ భార్యని కాదని ఇంట్లో నుంచి గెంటేస్తారా అని అంటూ ఉంటే, పిచ్చిదానా నేనేదో కోపంలో అన్నాను, నువ్వు పౌరుషంతో బయటికి వచ్చావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు అన్నీ నీ జ్ఞాపకాలే. నిన్న డిజైన్స్ వేస్తుంటే నీ బొమ్మే గీశాను. ఇప్పుడు ఆలోచించు, నా మనసులో నీ మీద ఎంత ప్రేముందో అని అంటూ ఉంటాడు రాజైతే. నీకులాగే చేశాడే అని అంటూ ఉంటుంది కనకం. చూడండి బాబు అని కావ్య వేసిన డిజైన్ అయితే చూపిస్తుంది కనకమైతే. అప్పుడే ఇక రాజైతే ఒకరంటే ఒకరికి ప్రాణం, అలాంటిది మన ఇద్దరి మధ్య ఇంకెప్పుడు కూడా ఈ ఎడబాటు రాకూడదు అని రాజైతే కావ్యని ఇంటికి తీసుకొస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.